ఆహా, ఇది ఎంత దివ్యమైన సమయం! అయోధ్యలో భవ్య మందిరంలో బాలరాముడు కొలువైన సందర్భం. ఇక ప్రతి మది అయోధ్యే, ప్రతి మనసు సరయూతరమే. The Rama returns అంటూ ప్రపంచమంతా రామనామ జపం చేసింది. శ్రీరామ ప్రాణప్రతిష్ఠ అంటే ధర్మ ప్రతిష్ఠ అని సనాతన సమాజం ఉప్పొంగిపోతోంది. ఐదు వందల ఏళ్లుగా ఎన్ని కష్టాలు కోర్చారో రామభక్తులు పుట్టిన ఊరిలో రామయ్యకు గుడిలేదని ఎంత బాధపడ్డారో, కానీ ఇప్పుడు ఆ చింతలన్నీ తొలగిపోయాయి. కరసేవకుల తపస్సు ఫలించింది. అయోధ్యలో దివ్యంగా అలంకృతుడైన రామభద్రుడు భవ్యమందిరంలో కొలువయ్యాడు. ayodhya ధామానికి వచ్చేశాడు మన ప్రభు శ్రీరాముడు అంటూ భక్తుల హృదయాలు పులకించిపోయాయి. నిజంగా ప్రాణప్రతిష్ఠ ఘట్టాన్ని తమ జీవిత కాలంలో చూస్తున్నందుకు భక్తకోటి పులకించింది. ఈ అమృత పర్వంలో భాగమైనందుకు కోట్లాది సనాతన ప్రపంచం తమ జన్మ ధన్యమైందని పరవశించింది. జయ జయ దశరథనంద అంటూ కీర్తించింది. దీంతో ప్రపంచం చూపు ayodhya వైపు నెలకొంది. ఎక్కడ చూసినా రామనామమే వినిపిస్తోంది. అయోధ్యకు మన రాముడొచ్చాడంటూ కీర్తిస్తోంది. ayodhya భవ్య మందిరంలో బాలరాముడు కొలువుదీరాడు. విశేష పూజల అనంతరం రాముడు దర్శనమిచ్చాడు. ayodhya రామమందిరంలో ప్రధాని narendramodi మొదట ప్రత్యేక పూజలు చేశారు. బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొనడం తన అదృష్టమంటూ మోదీ పేర్కొన్నారు. ప్రాణప్రతిష్ఠలో ప్రధాని యజమానిగా మోదీ పూజలు చేశారు. గర్భగుడిలో మోదీతో పాటు R S S chief Mohan Bhagwat, C M Yogi Adityanath పలువురు ప్రత్యేక పూజలు చేశారు.